నమస్తే మిత్రులారా, నా పేరు Nallamo Tirumalarao, Aam Aadmi party Telangana core committee సభ్యుడిగా ఈరోజు మిత్రులందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా అన్నదాతను అన్ని రాజకీయ పార్టీలు మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నాయి. ఈ సమాజానికి అన్నం పెట్టే రైతు, ఈ దేశానికి వెన్నెముక లాంటి రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. మన ఆర్థిక వ్యవస్థ మొత్తం వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉంది, ఇప్పటికీ రైతుల మీదనే ఆధారపడి ఉంది. అట్లాంటి రైతులని ఇచ్చేటటువంటి పథకాల్లో కూడా ఈ రాజకీయ పార్టీలు ఓడ దాటిన దాకా ఓడమల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడమల్లయ్య అనేటటువంటి పాత సామెతను గుర్తు చేస్తూ వ్యవహరిస్తున్నాయి. ముఖ్యంగా ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి రుణమాఫీ ప్రహసనం చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. అంటే ప్రజలు తాము చెప్పిన దాన్ని వెంటనే మర్చిపోతారులే అనేటటువంటి స్పృహలో రాజకీయ నాయకులు ఉన్నారు అని, భ్రమలో రాజకీయ నాయకులు ఉన్నారు అని నాకు అనిపిస్తుంది. ముఖ్యంగా ఎన్నికల ముందు ఒక విషయం చెప్పుకోవాలి. బీఆర్ఎస్ పార్టీ అంటే కేసీఆర్ అధికారంలో ఉండగా ఎన్నికలు వచ్చినాయి, 2023, 24 ఎన్నికలు, 23 ఎన్నికలు. ఆ ఎన్నికల ముందు కేసీఆర్ హడావుడిగా ఒక రుణమాఫీ ప్రకటించాడు. ఏం చేశాడు ఆయన? 2018 ప్రాతిపదికగా ఉన్న అప్పులు రద్దు చేస్తున్నా అని చెప్పాడు. చెప్పి ఆయన రుణమాఫీ ఎంతమందికి చేశారంటే 25% వడ్డీ మాత్రమే మాఫీ అయింది రైతులకి, కొందరికి. అది తన కేటీఆర్ తనకున్న చాకచక్యం అంతా ప్రదర్శించాడు. IT హబులు వాటన్నిటిని ఉపయోగించి ఎప్పుడో 5-6 సంవత్సరాల క్రితం ఆ కుటుంబ సభ్యులు తీసుకున్నటువంటి గోల్డ్ లోన్ కూడా దానికి లింకప్ చేసి అందరికీ రుణమాఫీ ఎగ్గొట్టి ఏదో ఆషామాషిగా రుణమాఫీ చేశారు. కేవలం 25%, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 25% రైతుల వడ్డీ మాత్రమే రుణమాఫీ చేయగలిగారు తప్ప పూర్తి రుణమాఫీ జరగలేదు. ఆ అసంతృప్తితోనే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని రైతులు తిరస్కరించారు, కాంగ్రెస్కు పట్టం కట్టారు. కాంగ్రెస్ పార్టీ కూడా తన ఎన్నికల ప్రణాళికలో ముఖ్యంగా రాహుల్ గాంధీని తీసుకొచ్చి రుణమాఫీ విషయం మీద డిక్లరేషన్ చేశారు. వరంగల్ డిక్లరేషన్. డిక్లరేషన్లో ఏం చెప్పారు? 2 లక్షల రూపాయలు ఎలాంటి షరతు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రుణమాఫీ విషయంలో చాలా రైతులకు ద్రోహం చేసింది, పిల్లి మొగ్గలేస్తుంది. ఇది ఏం జరిగింది ఈ రుణమాఫీ ప్రశ్న అన్నప్పుడు, కేసీఆర్ చేసినటువంటి రుణమాఫీ బోగసు, అది వడ్డీ మాత్రమే రద్దయింది అని చెప్పినటువంటి కాంగ్రెస్ నాయకులు ఏం చేశారంటే, ఈ రుణమాఫీ చేస్తామని ప్రకటించారు, బాగానే ఉంది. కానీ చేసేటప్పటికి ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవోలో ఏం చేశారు? రేషన్ కార్డుని అడ్డం పెట్టారు. తర్వాత మోడీ యోజన పథకాన్ని అడ్డం పెట్టారు, IT income ట్యాక్స్ని అడ్డం పెట్టారు. ఇట్లాంటి అనేక రకాలైన అడ్డంకులు పెట్టి కేవలం 50% వారికి మాత్రమే రుణమాఫీ చేయగలిగారు. ఇంకా 50% రైతులు రుణమాఫీ జరగక ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. రేషన్ కార్డు ప్రాతిపదిక అంటానికి అనే దానికి ప్రాతిపదిక లేనే లేదు. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ రేషన్ కార్డులు ఇవ్వలేదు. కేసీఆర్ రేషన్ కార్డులు ఇవ్వలేదని ఒక చెప్తున్నాయి కాంగ్రెస్ వాళ్ళు. అదే రేషన్ కార్డు ప్రాతిపదిక రుణమాఫీ చేస్తానంటాం అంత అర్ధరహితమైనటువంటి వాదన ఇంకొకటి లేదు. ఇది కాంగ్రెస్ ఏంటంటే రుణమాఫీ నుంచి కొంతమేరకు తప్పించుకోవటానికి చేసిన ఎత్తుగడ మాత్రమే. అంటే కేసీఆర్ కార్డు ఇవ్వలేదు, కానీ ఆ కార్డు ప్రాతిపదికగా మేము రుణమాఫీ చేస్తున్నాం అన్నట్టు ప్రకటించింది. ఒక విషయం రేషన్ కార్డు విషయం చూసినట్టయితే ఇక్కడ రుణమాఫీ కాంగ్రెస్ ప్రకటించిన రుణమాఫీ అందరికీ అందకపోవటం వెనుక కారణాలు ఏంటంటే ముఖ్యంగా రేషన్ కార్డు ప్రాతిపదిక. ఈ రేషన్ కార్డులు అనేటటువంటి ఒక 10 సంవత్సరాలుగా ఇవ్వలేదు. ఇవ్వకపోగా అసలు ఈ రేషన్ కార్డు అనేటటువంటి ప్రాతిపదిక తీసుకోవటం వెనుకున్నటువంటి ఉద్దేశం ఏంటి వీళ్ళది అంటే, ముఖ్యంగా చూసినప్పుడు రేషన్ కార్డు ప్రాతిపదిక తీసుకుంటే 10-15 ఏళ్ల క్రితం పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారు. చాలా కుటుంబాలు అవిభజ్యమైపోయినాయి. అనేక కమతాలు విడిగా వాళ్ళ పేరుతో భూములు కూడా పిల్లల పేరుతో వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయిన తర్వాత అవిభాజ్య కుటుంబాన్ని ఎట్లా తీసుకుంటారు రేషన్ కార్డు ప్రాతిపదిక అన్నప్పుడు? అదొకటి. తెల్ల రేషన్ కార్డు ప్రాతిపదిక మళ్ళీ రేషన్ కార్డు ప్రాతిపదిక తెల్ల రేషన్ కార్డు ప్రాతిపదిక అంటం వల్ల దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి రైతులు ఏ కొద్ది మందికో ఈ రుణమాఫీ అయింది తప్ప మిగతా వాళ్ళకి కాలేదు. కారణం ఏంటంటే రైతులు చాలామంది రేషన్ కార్డు తీసుకోరు గ్రామాల్లో. ఎందుకంటే రైతులే సొంతగా పంట పండించుకుంటారు, వరిధాన్ని వాళ్ళని పట్టించుకొని తింటారు. చౌక దుకాణాలకి ఇప్పుడు వెళ్ళిపోయి రైతులు బియ్యం తెచ్చుకునే పరిస్థితిలో లేరు. వీళ్ళు అనుకుంటున్నారు కానీ రాజకీయ నాయకులు అంత పరిస్థితిలో రైతులు లేరు. కనుక వాళ్ళు రేషన్ కార్డుల పట్ల ఆసక్తి చూపలే పెద్దగా. తెల్ల కార్డులు ఎందుకు తీసుకున్నారంటే ఒకళ్ళిద్దరు తీసుకున్నారు, ఏదైనా హాస్పిటల్కి పనికొద్దని తీసుకున్న వాళ్ళు తప్ప రైతులు సహజంగా రేషన్ కార్డు పట్ల ఆసక్తి చూపలే రైతులు. అందువల్ల రేషన్ కార్డు తీసుకొని రైతులకి రుణమాఫీ వర్తింపజేయకపోవటం వల్ల చాలా మంది రైతులకి రుణమాఫీ వర్తింపజేయబడలేదు ఒక అంశం. ఇంకొకటి, మోడీ గారి ప్రాతిపదికగా చేసుకున్నారు. మోడీ గారి ఇచ్చినటువంటి రైతు సహాయం 3 నెలలకు ఒకసారి 2,000 రూపాయల చొప్పున, 4 నెలలకు ఒకసారి 2,000 రూపాయలు, అంటే నెలకు 500 రూపాయల చొప్పున రైతు సహకారం అందిస్తున్నారు. ఇది కూడా అంటే మోడీ రైతు సహాయం అందినటువంటి రైతులు ఒక కుటుంబాల్లో ఒక్కరికే అందించిండు ఆయన. అది కూడా చాలా మందిని డ్రాప్ చేసి అందించాడు. అదే ప్రాతిపదిక ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన రుణమాఫీలో మోడీ ప్రాతిపదిక వచ్చిన వాళ్ళకు కూడా, ప్రాతిపదిక ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ బాగా గుర్తించాల్సిన అంటాం పెన్షనర్లు.
తులము తలము పెన్షన్లు ఉండవు. తర్వాత చిరుద్యోగులు, ఈ చిరుద్యోగుల కుటుంబం ఎక్కడో ఉంటాడు, కొడుకు పోయి అతను IT కడతాడు, అమెరికాలో ఉంటాడు, తండ్రి తల్లిని చూడడు, 2 ఎకరాలు 3 ఎకరాలు ఉంటుంది. మరి వీరికి రుణమాఫీ కాలే పాప. దేనికనే పేదలు ఈ భూమి మీద ఆధారపడి బతుకుతున్నారు, ఈ భూమిని నమ్ముకొని బతుకుతున్నారు. వీళ్ళకి రుణమాఫీ కాలే వాళ్ళ IT కొడుకు చూపెట్టి. అదేవిధంగా IT పడని, IT పరిధిలోకి రాని ఎంప్లాయీస్కి కూడా రుణమాఫీ చేయలేకపోయింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఏంటి అంటే అది తర్వాత ఆగస్టు 15 తర్వాత పరిశీలిస్తున్నారు కదా, అదంతా అంబకు. ఎందుకంటే దాన్ని రైతుల్ని ఏదో మోసం పక్కన పెట్టి మోసం కాంగ్రెస్ పార్టీ తన సహజ సిద్ధమైనటువంటి మోసం ధోరణిని ఇక్కడ ప్రదర్శించింది తప్ప రైతుల సంక్షేమం కోసం చేసింది లేదు. కాంగ్రెస్ పార్టీ చేసిన రుణమాఫీ కూడా 1,00,000 నుంచి 2 లక్షల వరకు కేవలం 50%, ఒక 50% రైతులకు మాత్రమే గ్రామాల్లో అందింది. 50% రైతులు ఎదురు చూస్తున్నారు. కనుక ఇప్పుడు ముఖ్యంగా రేషన్ కార్డు ప్రాతిపదిక అనేటటువంటి ఎత్తేయాలి. 5 సంవత్సరాలు 5 ఎకరాల లోపు పాస్బుక్లు ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులందరికీ కూడా
కౌలు రైతులు అనేటటువంటి వాళ్ళు ఈ రైతు సమాజంలో సగానికి పైగా ఉన్నారు ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో. అట్లాంటి వారిని ఈ రుణమాఫీలో మినహాయించారు. అదేవిధంగా పోడు రైతులు, పేద గిరిజన రైతులు సెంటు కుంట సేద్యం చేసుకుంటూ అదే భూమిపై బతుకుతున్నటువంటి పోడు రైతులకి పట్టాలైతే కొన్ని చోట్ల ఇచ్చారు, కొన్ని చోట్ల ఇవ్వలేదు. కానీ వాళ్ళ విషయం కూడా రైతు రుణమాఫీలో అసలు ఊసే లేదు. అంటే సమాజంలో పేద రైతుకి రేషన్ కార్డు ప్రాతిపదిక పెట్టి రుణమాఫీ చాలామందికి ఎగ్గొట్టడంతో పాటు అసలు కౌలు రైతులు అనేటటువంటి వాళ్ళని, పోడు రైతులు అనేటువంటి వాళ్ళని విస్మరించటం వలన ఈ రుణమాఫీ అనేటటువంటిది పూర్తి అపహాస్యం పాలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నో గొప్పలు చెప్పుకుంది. పోడు రైతుల్ని మేము గుర్తిస్తామని, మరి కౌలు రైతుల్ని మేము గుర్తిస్తామని, కౌలు రైతులకు కూడా ఈ రైతు భరోసా వర్తింపజేస్తామని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం కౌలు చేసుకునేటట్టు ఎక్కడో పట్టణాల్లో ఉన్నటువంటి భూములు ఉన్నటువంటి రైతులకి రుణమాఫీ వర్తింపజేశారులే కానీ అసలు కౌలు రైతులను విస్మరించారు. ఈ రేషన్ కార్డు లేని రైతులు, కౌలు రైతులు, పోడు రైతులు, ఈ పెన్షన్దారుల యొక్క మన ఇన్కమ్ ట్యాక్స్ పరిధిలోకి రానటువంటి వాళ్ళ కుటుంబాల యొక్క రైతులు, వీళ్ళందరినీ లెక్కిస్తే సమాజంలో సగభాగానికి పైగా ఉన్నారు తెలుగు రైతులు. అంటే సగభాగానికి పైగా రుణమాఫీ వర్తించలేదని అర్థం. కనుక ప్రభుత్వం వీరి గురించి కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం.
తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పాడు, వ్యవసాయ శాఖ మంత్రి చాలా మంచి మాట చెప్పాడు. రేషన్ కార్డు ప్రాతిపదికగా తీసుకోము, 5 ఎకరాల లోపు 2 లక్షల రుణం ఉన్న అందరికీ కూడా రుణమాఫీ చేస్తామని ప్రకటించారు. కానీ ఆయన మాట ఎంతవరకు సాధిద్దో నాకు తెలియదులే, కానీ క్యాబినెట్లో ఆయన చెప్పినటువంటి మాట కూడా అమలు జరగటం లేదు ఇక్కడ రుణమాఫీ విషయంలో. ఖచ్చితంగా రేషన్ కార్డు ప్రాతిపదిక తీసేయాలి, ఆ జీవో నుంచి ఎత్తేయాలి. నేను కోరేది ఏంటంటే ఇప్పటికీ మిగిలినటువంటి 50% రైతుల యొక్క రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని కోరుతున్నా. ఎందుకంటే ఎన్నికల ముందు హామీ ఇచ్చి వాళ్ళ ఓట్లతో అధికారాన్ని ఎక్కి ఇవాళ అధికారాన్ని అనుభవిస్తూ ఇప్పుడు వాళ్ళకి రుణమాఫీ చేయకపోవటం అనేటటువంటి ద్రోహం. ఇప్పుడు ఇంకొక విషయం ఇక్కడ చెప్పుకోవాల్సిన తోడికోడళ్ళ మాదిరిగా హరీష్ రావు, తర్వాత రేవంత్ రెడ్డి, ఇటు మంత్రులు, అటు కేటీఆర్, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు చేసుకునేటువంటి సవాళ్ళు ప్రతి సవాళ్ళు చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తుంది. తోటికోడలు తిట్టుకున్నట్టే ఉంది బూతులు. కానీ ఈ ఇరువురికి రుణమాఫీ గురించి మాట్లాడే అర్హత లేదు. నిక్కచ్చైన రుణమాఫీ ఎప్పుడు జరిగిందంటే మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చేసిన రుణమాఫీ మాత్రమే రైతులందరికీ వర్తించింది. ఇప్పుడు బీఆర్ఎస్ చేసిన రుణమాఫీ 25% వడ్డీ మాఫీ మాత్రమే అయింది. ఇంకొక మతలబు ఉంది ఇక్కడ, ఆ 25%లో వడ్డీ మాఫీ అయిన వాళ్ళు కూడా మళ్ళీ రుణం తీసుకొని ఆ రుణాన్ని ఇప్పుడు మాఫీ చేసుకున్నారు డబల్ సార్. కానీ కాంగ్రెస్ వస్తుంది మాకేదో రుణమాఫీ వస్తుందని ఎదురు చూసినటువంటి రైతులు చాలామందికి నోట్లో మట్టి కొట్టబడ్డది, ఎవరు చాలామందికి రుణమాఫీ కాలేదు. కనుక దీన్ని మళ్ళీ క్యాబినెట్ పరిశీలించాలనేటటువంటిది. ఎలాంటి జీవోలో ఉన్నటువంటి రేషన్ కార్డు ప్రాతిపదిక కానీ మోడీ ప్రాతిపదిక కానీ ఇవన్నీ ఎత్తేసి ఫ్రీగా భూమి కమతాలను బట్టి, భూ పట్టాదారు పాస్బుక్ను బట్టి 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలనేటటువంటిది మా డిమాండ్గా ఉంది, మేము కోరుతున్నాం. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి నైతిక అర్హత లేదు, బీఆర్ఎస్కి కూడా కాంగ్రెస్కి కానీ. బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళు రుణమాఫీ చేయలేకపోయారు, ఇంకా సగం మందికి పైన ఉన్నా. నిజమే చెప్తున్నా, నువ్వేం చేసినావు? నువ్వు చేసింది దరిద్రమే పని, ఇంకా దరిద్రమైన పని చేసావు. అంతేకాకుండా కాంగ్రెస్ వాళ్ళు చేసింది ఏంటి? వాళ్ళని తిట్టుకుంటూ మేము రుణమాఫీ చేసినామని చేసుకుంటూ వీళ్ళు కూడా సగమే రుణమాఫీ చేశారు, నిబంధనల పేరుతో అడ్డం పెట్టారు, రైతులకు రుణమాఫీ అందకుండా చేశారు. కనీసం వీళ్ళిద్దరికి కూడా రుణమాఫీ గురించి మాట్లాడే అర్హత బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు లేదు అనేటటువంటిది నేను స్పష్టంగా చెప్తున్నా. ఇంకేమైనా మాట్లాడుకోవాలంటే వాళ్ళకి కనీసం దాని గురించి మాట్లాడే నైతిక అర్హత కూడా లేదు ఆ నాయకులకి, బీఆర్ఎస్ నాయకులకు కానీ కాంగ్రెస్ నాయకులకు కానీ. ఏంటంటే ఇప్పుడు మీడియాని అడ్డం పెట్టుకొని కొంత మీడియాను కొనుగోలు చేసిన మీడియాలు ఉన్నాయి, గోబీ మీడియాలు ఉన్నాయి. గోబీ మీడియాలను అడ్డం పెట్టుకొని మేము అది చేసిన ఇది చేసినామని డబ్బాలు కొట్టుకోవటమే తప్ప రైతులకు ఒరిగింది వీళ్ళిద్దరి వల్ల ఏమీ లేదు అని స్పష్టంగా చెప్పదలిచాను. ఈయన ఒకరినొకరు నిందించుకోవటం కూడా అపహాస్యం చేసినట్టే ఉంటుంది ప్రజల ముందు. ఇప్పటికైనా కాంగ్రెస్ క్యాబినెట్ ఆలోచించి రైతులకు సంపూర్ణ రుణమాఫీ చేయాలి అనేటటువంటిది నా ఉద్దేశం. నిబంధనలు, తప్పుడు నిబంధనలు తొలగించి జీవో ఇచ్చి మేము తర్వాత ఆగస్టు 15 తర్వాత మిగతా వాళ్ళకు కూడా రుణమాఫీ చేస్తామంటే చేసే అయ్యే పని కాదు, పోయే పని కాదు. అది రైతులను మభ్యపెట్టి మోసం చేయటమే. కనుక ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను మార్చాలా, కంప్లీట్గా నిబంధనలు ఎత్తే రేషన్ కార్డు నిబంధనలు ఎత్తేయాలా, ఈ IT నిబంధన ఎత్తేయమని మేము అంటలేదు. IT కనీసం IT పరిధిలోకి రానటువంటి పెన్షనర్లు, ఉద్యోగుల యొక్క కుటుంబాలకి ఇవ్వమంటాను. తల్లిదండ్రులకి చాలామంది తల్లిదండ్రులు ఉన్నారు, ఎక్కడో ఉద్యోగం చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతున్నారు. వాళ్ళు అసలు తల్లిదండ్రులు చూసే పరిస్థితి కూడా లేదు, తల్లిదండ్రులు వచ్చే పరిస్థితి కూడా లేదు. తల్లిదండ్రులు తీసుకున్నటువంటి చెట్టు కుంట సేద్యం చేసుకుని ఊళ్ళో బతుకుతున్నటువంటి తల్లిదండ్రులకి ఇది పెట్టేటటువంటి నిబంధన వల్ల ఈ రుణమాఫీ అందటం లేదు. వాళ్ళు ఇంకా బాధపడేటటువంటి పరిస్థితులు. అటు కుమారుడు కుటుంబాలు చూడక, ఇటు ప్రభుత్వం చూడక చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు రైతులు. రైతుల రుణమాఫీ అనేటువంటి హంబకు ఇది గ్యాసు 50% మాత్రమే రుణమాఫీ జరిగింది. కాబట్టి పూర్తి రుణమాఫీ చేయాలనేటటువంటిది, అది రేషన్ కార్డు ప్రాతిపదిక కాకుండా పాస్బుక్ ప్రాతిపదికగా 5 ఎకరాల లోపున్న మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీ కంప్లీట్గా ఇప్పటికైనా ఆలోచించి నిబంధనలు ఎత్తేసి జీవో మార్చి ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులకి ఈ రుణమాఫీ గురించి ఆ అభిషేకాలు, పాలాభిషేకాలు ఏం చేశారని పాలాభిషేకాలు చేసుకుంటారు, ఎంతమందికి ఇచ్చారని పాలాభిషేకాలు చేసుకుంటారు, ఇవన్నీ కూడా మానివేయాలని, ఇప్పుడు రైతులందరికీ రుణమాఫీ వచ్చినప్పుడే రైతులు సంతోషపడతారని భావిస్తూ ఇట్లాంటి తప్పుడు నిబంధనలు ఎత్తేసి రైతులందరికీ అన్నదాతకి సౌలభ్యం చేసి రైతు కంట కన్నీరిడితే దేశం బాగుపడదు, సమాజం బాగుపడదు. కనుక దీన్ని ఆలోచించాలి. రైతుని మోసం చేసినటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా బతికి బట్టగట్టదు. కనుక మీరు రైతుని మోసం చేయొద్దు. దయచేసి ఈ నిబంధనలన్నీ ఎత్తేసి పాసుబుక్ ఆధారంగా రైతులందరికీ 2 లక్షల రూపాయల లోపు రుణమాఫీ చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను.